హాయ్ దోస్తులు, welcome to ꜱᴜᴍᴀɢɴᴀɴɪ vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మనము రెండు టెంపుల్స్కి అయితే వెళ్తున్నామండి. మార్నింగ్ ఒక టెంపుల్, ఈవినింగ్ ఒక టెంపుల్. ఇవి వచ్చేసి వరంగల్లో ఉన్నాయి. ఒకటి వచ్చేసి హన్మకొండలో, ఒకటి వచ్చేసి వరంగల్లో ఉంది. మన వరంగల్ వచ్చేసి ట్రై సిటీ అని మీకు తెలుసు, వరంగల్, కాజీపేట, హన్మకొండ అని. ఇప్పుడు నేను హన్మకొండలో ఉన్న పురాతనమైన టెంపుల్ సిద్ధేశ్వర ఆలయం చూపించబోతున్నాను మీకు. కొన్ని క్లిప్స్ మాత్రమే తీశాను ఫ్రెండ్స్, ఎందుకంటే దాంట్లో వీడియో అలో లేదు, అందుకే కొన్ని క్లిప్స్ అయితే తీశాను. టెంపుల్ సరౌండింగ్స్లో చుట్టూ కొన్ని టెం కొన్ని క్లిప్స్ తీశాను, చూసేయండి మీరు కూడా. ఇది అతి పురాతనమైన టెంపుల్ ఫ్రెండ్స్, ఇది కాకతీయుల కాలం నాటిది. మీరందరూ వరంగల్లో ఉన్న, హన్మకొండ ఉన్న వాళ్ళందరూ వెళ్ళే ఉంటారు. చూడని వాళ్ళ కోసమే ఈ టెంపుల్. ఎప్పుడూ వెళ్ళండి ఈ టెంపుల్కి. చాలా డెవలప్ చేశారు. కొంచెం టెంపుల్నే కాక కొంచెం గార్డెన్ టైపు, ఇంకా వచ్చేసి పార్వతి పరమేశ్వరుల విగ్రహం కానీ, ఇంకా కొత్తగా కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు శివుడి విగ్రహం అనేది, తాండవం చేసేది విగ్రహం. దీంట్లో ఒక శివుడి టెంపులే కాకుండా నాగమయ్య టెంపుల్, ఇంకా కాలభైరవ టెంపుల్, ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళాం మేము మండే రోజు. ఇక్కడ ఎక్కువగా క్రౌడ్ అనేది ఉండదు, రేర్గా కొన్ని రోజులు ఉంటాయి కదా, ఆ రోజులలో మాత్రమే, కొన్ని పండుగ రోజులలో మాత్రమే ఎక్కువగా క్రౌడ్ ఉంటుంది. మేము వెళ్ళిన రోజు మండే కాబట్టి కొంచెం క్రౌడ్ అయితే ఉన్నారు. ఇది మొత్తం గార్డెన్. ఇక్కడ శివపార్వతి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనం ఎన్ని పిక్స్ అయినా తీసుకోవచ్చు. ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ పిల్లల్ని తీసుకొని ఈ సమ్మర్ హాలిడేస్లో వెళ్తే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మార్నింగ్ టైంలో అయితే వెళ్ళకండి ఫ్రెండ్స్, ఎండ బాగా ఉంది మార్నింగ్ మార్నింగే, ఇది సమ్మర్ కాబట్టి. ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్తే చక్కగా ఉంటుంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, పీస్ఫుల్గా ఉండొచ్చు కాసేపు. ఇది కాలభైరవ టెంపుల్. ఇది గుట్టకే నేర్చి ఉంది, అంటే గుట్టకే చెక్కబడి ఉంది, పురాతనమైనది ఇది కూడా. చూడండి, ఇంకా సిద్ధేశ్వరాలయం అయితే కనిపిస్తుంది. ఇక్కడ స్వయంభుగా వెలిసిండు దేవుడు మాత్రము. ఇక్కడికి పాము కూడా వస్తుంది దేవుడి దగ్గరికి. దేవుణ్ణి రకరకాలుగా అలంకరణలు కూడా చేస్తారు రోజు. దేవుడికి ప్రియమైన రోజులలో కూడా అలంకరణలు చేస్తారు. ఇంకా వచ్చేసి దేవుని దగ్గర వరకు కూడా వెళ్ళొచ్చు. ఇంకా హండ్రెడ్ రూపీస్ అయితే పెట్టారు దర్శనం టికెట్. మామూలు దర్శనం అయితే బయట నుండే చూసి మొక్కుకొని వచ్చేయాలి. ఇంకా పాలాభిషేకము, ఇలా కొబ్బరి బొండాలతో అభిషేకము, ఇంకా పంచామృతాల అభిషేకం, ఇలా రకరకాల. ఇంకా సిద్ధేశ్వరాలయం వెళ్ళి రాగానే ఈవినింగ్ మళ్ళీ ఇంకొక టెంపుల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా వరంగల్లో ఉన్న వారికి ఈ రథం చూడగానే గుర్తుకొచ్చే ఉంటుంది ఇదేం టెంపుల్ అనేది. ఇంకా మీకు తెలుసుంటే కామెంట్ చేయండి వరంగల్ పీపుల్స్ అందరూ. ఇది వచ్చేసి గోవిందరాజుల రథము. ఈ టెంపుల్ వచ్చేసి మనకు వరంగల్ రైల్వే స్టేషన్ దగ్గరలో గోవిందరాజుల స్వామి టెంపుల్ అయితే ఉంటుంది గుట్ట మీద. ఇది కూడా చాలా పురాతనమైన టెంపుల్. దీనికి కూడా ఒక స్టోరీ ఉంది. ఈ రథం అనేది మనకు శ్రీరామనవమి అయిపోగానే తిరుగుతుంది ఒక వారం రోజులు అనేది. ఆ వారం రోజులలో జాతర కూడా జరుగుతుంది అక్కడ. ఇంకా ఈ రథం మొత్తము కొన్ని ఏరియాస్లో మాత్రమే తిరిగి మళ్ళీ తన సొంత గల్లీ అయిన గోవిందరాజుల స్వామి గుట్ట దగ్గరికి చేరుకుంటుంది. ఇంకా మేము ఆ టెంపుల్కి అయితే రథం దగ్గర దర్శనం చేసుకొని దేవుణ్ణి మొక్కుకొని ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అక్కడ ప్లేస్ వచ్చేసి ఇలాగా ఉంటుంది. ఒక త్రీ సర్కిల్స్ వస్తాయి. లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు మార్కెట్ వస్తుంది, రైట్ సైడ్ వెళ్తే గోవిందరాజ స్వామి టెంపుల్ వస్తుంది. దానికి ఎదురుగానే దేవి థియేటర్ అని కూడా ఉంటుంది, దేవి టాకీస్ అంటారు. దాంట్లో మేము ఫిలిమ్స్ అయితే చాలా చూసాము చిన్నప్పుడు. మీరు కూడా చూసుంటే కామెంట్ చేయండి. ఇంకా ఈ గోవిందరాజుల టెంపుల్ గుట్ట మీద నుండి చూస్తే మనకి వరంగల్ మొత్తం చాలా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఆ లుక్ చూడాలనుకుంటే తప్పకుండా టెంపుల్కి వెళ్ళండి. జాతర అయితే ఇంకా జరుగుతుంది. ఇంకా మనకు Warangal railway station railway station కానీ, ఇంకా బస్ స్టాండ్ కానీ, ఇంకా కూరగాయల మార్కెట్ కానీ ఇవన్నీ మనకు కనిపిస్తాయి. ఇంకా చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఏ సమ్మర్ టైంలో. ఇంకా మేమైతే ఈ టెంపుల్కి వచ్చేసాము. ముందుగా అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కింద. ఇంకా దానికి ఎదురుగానే మనకి మెట్లు అయితే స్టార్ట్ అవుతాయి, ఈ స్టెప్స్. ఇవైతే అరౌండ్ వన్ ఫిఫ్టీ బిలో ఉన్నాయి, వన్ ఫిఫ్టీ చేంజ్ స్టెప్స్ ఉన్నాయి. ఇంకా ఎవరైనా మొక్కుకుంటే మాత్రము ఆ మెట్లకి బొట్లు పెట్టుకుంటూ వెళ్తారు, వాళ్ళ మొక్కు తీరితే గాని. ఇంకా మొక్కుకొని కూడా ఆ బొట్లు అనేవి అయితే పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకుంటూ అయితే వెళ్తారు అలా మొక్కుకున్న వారు. మేమైతే మామూలుగా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఇంకా అర్చన టికెట్ కూడా ఉంది అక్కడ. ఇంకా మామూలుగా కొబ్బరికాయ తీసుకొని అయితే పైనకైతే వెళ్ళిపోయాము. ఇంకా నా చిన్నప్పటితో పోల్చుకుంటే ఇప్పటికీ ఈ టెంపుల్ అనేది చాలా డెవలప్ అయింది. ఇంకా కన్స్ట్రక్షన్స్ అయితే ఇంకా జరుగుతూ ఉన్నాయి. ఇంకా కలర్స్ వేసి లైటింగ్స్ కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి. మేము జాతర స్టార్ట్ అయినాక వన్ డేకే వెళ్ళాం కాబట్టి క్రౌడ్ అనేది చాలా తక్కువగా ఉంది. లేకపోతే మాత్రం చాలా పబ్లిక్ ఉంటారు. లైన్స్ అయితే నిలబడలేకపోవాలి దేవుణ్ణి చూడడానికి. దేవుడు అనేది గుట్టలో నేర్చి ఉంటాడు, అంటే గుట్టలో ఆ వెలిసాడు. దానికి ఒక హిస్టరీ అనేది అయితే ఉంది. దేవుడు అంట ఆ ముత్యాలు, ఇంకా వరహాలు, ఇంకా వజ్రాలు ఇవన్నీ ఒక లంకె బిందెలో మోసుకుంటూ ఈ గుట్ట మీద వెళ్తుంటే తను అలసిపోయాడంట గోవిందరాజస్వామి. అలసిపోయి ఆ గు ఆ చెంబుని, ఆ లంకె బిందె ఉంటుంది కదా, దాన్నే తలకు పెట్టుకొని అక్కడ విశ్రాంతి తీసుకున్నాడంట పడుకొని. అప్పుడు వాళ్ళ భార్య ఉంటుంది కదా, తను కాళ్ళు అయితే నొక్కుతూ ఉంది. అలా ఆ విగ్రహం అనేది ఉంది. ఆ విగ్రహాన్ని మాత్రం మనల్ని వీడియో అయితే తీసుకునే తీసుకోలేకపోయాము మేము, అలో లేదు. మీకు కావాలంటే పిక్స్ యాడ్ చేస్తాను చూడండి, నేను గూగుల్లో తీసుకొని.
టెంపుల్ మాత్రం చాలా బాగుంది. రాతితో, నల్ల రాతితో చెక్కున్నాడు దేవుడు. ఇంకా అక్కడ పాదరక్షలతో కానీ ఒక స్టిక్ లాగా పెట్టుకున్నారు, ఆ కట్టెతో కానీ చిన్నపిల్లల్ని అయితే కొడుతున్నారు, భయం గిట్ల పోవాలని చెప్పేసి. టెంపుల్ చూసారు కదా ఫ్రెండ్స్, లైటింగ్తో ఎంత బాగుందో. ఈ వ్యూ కూడా చూడండి, చాలా బాగుంది. చుట్టూరంగా ఆ గుట్టల మీద కూర్చొని ప్రశాంతంగా పీస్ఫుల్గా కాసేపు అయితే గడపచ్చు ఈ టెంపుల్కి అయితే వెళ్తే. మేము కూడా అలా కూర్చున్నాం. ఇంకా టెంపుల్ కూడా లైటింగ్స్తో ఎంత బాగుందో కదా. ఇంకా దేవుడి దర్శనం అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాము నడుచుకుంటూ. ఎక్కువగా మంది అయితే లేరు. ఇంకా మేము వెళ్ళే టైంకి చాలా తక్కువగానే ఉన్నారు. ఇంకా ప ప్రసాదంగా పులిహోర, లడ్డు కూడా అమ్ముతున్నారు. ఇంకా పైన ఐస్ క్రీమ్స్ కానీ వాటర్ కానీ కూడా అమ్ముతున్నారు. పైన వరకు అలసిపోయిన వాళ్ళు ఉంటారు కదా ఎక్కి, అందుకోసమని. ఇంకా మీరు కూడా ఈ టెంపుల్ మొత్తం అయితే ఒకసారి చూడండి. నేను మ్యూజిక్ పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నాకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక్కడే ఉంటాడు దేవుడు మాత్రము. అదే టెంపుల్ చాలా పురాతనమైనది. ఇంకా వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా.
ఇంకా టెంపుల్లో అయితే దర్శనం చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కాలభైరవ టెంపుల్ కూడా వెళ్ళాం. అది కూడా మీరు చూసారు కదా. అది కూడా ఎన్నో రెండు వందల సంవత్సరాల క్రితంది. అది గుట్టకి నేర్చింది, గుట్టకే చెక్కబడి ఉంది. ఇంకా తర్వాత మేము హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఒకసారి రావి చెట్టు చూడండి ఎంత పెద్దగా పచ్చగా ఉందో. ఇంత ఎండాకాలంలో కూడా దేవుడైతే చాలా అందంగా కనిపిస్తున్నాడు హనుమాన్. ఇంకా ఈ టెంపుల్ కూడా దర్శనం చేసుకొని ఇంకా మేమైతే బయ